ఇంకా ఆమె వస్తాండి ఆమె వచ్చిన తర్వాత చూడు ఎంత క్యాబింగ్ నిలిచిపోయిందో అర్థం చేసుకోండి మీరు మాకు ఫ్యాకల్టీ లేదు ఇంకోటి ఫ్యాకల్టీ అడుగుతే అంటే మీకు ఫ్యాకల్టీ అని అంటున్నారు ఫ్యాకల్టీ ఎందుకమ్మా మాకు ముగ్గురు ఫ్యాకల్టీ కావాలి అని మా పేరెంట్స్ అందరూ సెక్రటరీ దగ్గరికి వెళ్తే మీకు ఫ్యాకల్టీ ఎందుకమ్మా అని అన్నారు మాకు అసలు రికార్డ్స్ రాలేదు లాస్ట్ ఇయర్ పేపర్స్ అంటే లాస్ట్ సేమ్ పేపర్స్ ఎట్లా వచ్చినాయి అంటే వీళ్ళే క్రియేట్ చేసారు వీళ్ళే క్రియేట్ చేసారు యూనివర్సిటీ నుంచి అసలు పేపర్లు రాలేదు ఇంకొకటి మాకు అసలు ల్యాబ్స్ లేవు అసలు నిన్న ఐదు మందికి ఆపర్చునిటీస్ వచ్చినాయి ఏది యూనివర్సిటీస్కి ఎప్రికల్చర్ అని వచ్చింది వాళ్ళు కరీంనగర్ దాకా పోయారు ప్రిన్సిపాల్ మేడం కాల్ చేసి ఏమన్నారు అసలు ఎవరు పర్మిషన్ తీసుకొని మీరు అసలు కోరుతున్నారు అన్నారు

ఏమైందంటే సార్ మా అగ్రికల్చర్ కాలేజ్ సిద్ధిపేట సిద్దిపేట నుంచి పార్టీల ప్రకారంగా తీసుకొచ్చి జగింతాలుస్ట్ ఇస్తున్నారు జగిత్యాల డిస్టర్ వేయించుకున్నారు వేయించుకున్న తర్వాత మాకు ప్యాకల్టీ లేదు ఫస్ట్ సేమ్ సెకండ్ సెమ్ థర్డ్ సెమ్ ప్యాకల్టీ లేదు మొన్న మేమందరం కలిసి సోషల్ వెల్ఫేర్ హెడ్ ఆఫీస్ మాసెబ్ టైం దగ్గర ఉన్న దగ్గరికి పోయి మేమందరం తర్ణాలు అది పెళ్లిస్తే ఫ్యాకల్టీని పంపించరు నెల రోజులు అయిన తర్వాత ఫ్యాకల్టీ తీసుకొని ఓకే అండ్ సెక్రటరీ సైన్ పెట్టిన తర్వాత కింద ఉన్న మేడం వాళ్ళు ఎవరు సైన్ పెట్టి ఆ ఫైల్స్ చూడకుంటే నెల రోజుల వరకు మా ఫైల్స్ ఆగినాయి మేము సెమిస్టర్ చదువుకోవాలంటే హార్డ్ హార్డ్ సబ్జెక్ట్ ఉన్నాయి అగ్రికల్చర్ అంటే ఒకటి హార్డ్ డేస్ అన్నిటికీ టెన్ సబ్జెక్ట్స్ ఒక్కొక్కరిని చదువుకుంటున్నాం పైసలు పంపడానికి పీడిఎఫ్ పంపండి అని మొన్న ఈ సిమ్ వరకు ఇంతవరకు అడ్జస్ట్ అయినాం ఈ సిమ్ వరకు పంపండి అంటే అంటే సార్ లెటర్ పెడుతున్నారు ప్రిన్సిపల్ లెటర్ పెడుతున్నారు పైన వాళ్ళు ఏం చూస్తలేరు మాకు ఇంతవరకు బుక్స్ రేపు పదిహేను తారీఖు నుంచి మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి బుక్కులు లేకుండా మేము ఎట్లా చదువుకోవాలి సరే నేను ఒక ట్రైనింగ్ సార్ అప్లై చేసుకుంటే ఐదుగురు సెలెక్ట్ అయ్యారు ఐదుగురు సెలెక్ట్ అయితే రాజేంద్ర నగర్ లో ఎక్కడో కౌన్సిలింగ్ ఉంది అని రమ్మంటే పోయినారు కరీంనగర్ పోతే మా సార్ ఇక్కడ ఉన్న హెడ్ మీరు పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇచ్చి లెటర్ పెడితే ప్రిన్సిపల్ మేడం చూసుకొని ప్లేయర్ చూసుకున్న తర్వాత ఐదు రోజుల నుంచి ఆమె చూడలేదంట కరీంనగర్కి ఒక టీచర్ పిల్లలను తీసుకొని పోతే రిటర్న్ రమ్మని అంటే లెటర్ అమ్మ నేను పంపుతున్న అడిషనల్ సెక్రటరీ పంపుతున్నా అన్నారు లెటర్ పెట్టిన దాకా బస్ స్టాండ్ ఉండమనండి అక్కడే పిల్లలను పడుకోమరండి లెటర్ వచ్చిన తర్వాత అట్నుంచి అంటే హైదరాబాద్ పోతారంటే ఐదుగురు పిల్లలు చిన్న పిల్లలు మేము మేము హైదరాబాద్ బస్టాండ్ అక్కడ కరీంనగర్ బస్ స్టాండ్ ఎట్లా పడుకుంటాం జోనల్ ఆఫీసర్ మేడం మాట్లాడదు అక్కడైనా అదే మేడం పిల్లలైతే మేడం అయితే బస్ స్టాండ్లో పడుకుంటారా మళ్ళీ నైట్ ఐదుగురు పిల్లలు మళ్ళీ రిటర్న్ ఇయర్ దాకా వచ్చిరు ఈ రోజు అది జరుగుతుంది రేపు జరుగుతుంది మూడు రోజులకి మా సోషల్ మెన్సీలో పర్మిషన్ లేదు పర్మిషన్ తీసుకోవాలంటే మరి సోషల్ మెడికర్లో అగ్రికల్చర్ కావాలి ఎందుకు పెట్టాలి ఏం చేయనప్పుడు వీటిలో ఇప్పటి వరకు మాకు ల్యాబ్ ఒక్కటి కూడా మాకు నాలెడ్జ్ లేదు ల్యాబ్ నాలెడ్జ్ కావాలంటే వస్తున్నాయమ్మా వస్తున్నాయమ్మా అందరు మీ కాలేజ్ మీద ఉన్నట్టు ఇంతమంది మా కాలేజ్ మీద ఉన్నాక మరి మాకు ఎందుకు ఏం జరగట్లేదు మాకు ఈరోజు చేయాలని ఒకటి జరగాలి నిన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏడ్చి కొన్ని రోజు జైత్యాలు తీసుకపోయి జైత్యాలు ఉంచుకున్నారు అక్కడ ప్రాబ్లం ఏంది రెండు కాలేజీకి ఒకటే ప్రిన్సిపల్ అయినప్పుడు వస్తారు జోనల్ ఆఫీసర్ వస్తే ప్రిన్సిపల్ వస్తుంది వచ్చి బాగున్నారా మరి తిన్నారంటారు ఫోటోలు తీసుకుంటారు మేము పోయిన మనం పెట్టుకుంటారు రెండు రోజుల వరకు మాకు వచ్చి మా ప్రాబ్లమ్స్ అడగరా మన హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి జ్వరాలు వస్తున్నాయి ఉన్న డ్యూటీ మేడం తీసుకొని పోతుంది మేమందరం కళ్ళు తిరిగి పడితే కూడా మేము తీసుకొని పోతున్నాం ఇంత ముందుకు మాకు ప్రాబ్లం ఫుడ్ లేదు

మీకు ఇంకా ఇంతకు ముందుకు కదా ఇంకా ఫ్యాకల్టీ ఎందుకు ముగ్గురు టీచర్స్ ఎందుకు అని సెక్రటరీ మేడం అట్లా

మీకు మీ మెయిన్ రీజన్ మీరు రోడ్ ఎక్కడానికి రీజన్ మీ ఫుడ్ ప్రాబ్లం ఎలాంటి తీరు మాకు ప్రాబ్లమ్ లేదు మాకు స్టడీ ఉంది అసలు ఏది పేపర్ యూనివర్సిటీస్ యూనివర్సిటీస్ నుంచి రావాలి మాకు అవకాశం కాలేజ్ కు రేపు నాడు మా నాలుగు సంవత్సరాలు అయిపోయినాక రేపు నాడు బయటికి పోతే అసలు నీకు అప్లికేషన్ లేదు ఎందుకమ్మా దేనికి మాకు చాయిస్ లేదు ఏ ఇంటర్న్షిప్ కి మమ్మల్ని తీసుకోరు అప్లికేషన్ లేదు ఏం లేదు జాబ్ కూడా నాకు అసలు మొత్తం ఎంత మంది స్టూడెంట్ యాభై మంది స్టూడెంట్స్ టూ ఇయర్స్ ఉందా మీద యాభై మంది స్టాఫ్ ఎంత మంది ఉన్నారు ఏడు మంది స్టాఫ్ అది ఏడు మంది స్టాఫ్స్ వన్ ఇయర్ కూడా కాలేదు సెవెన్ మంత్స్ అవుతుంది మేడం వాళ్ళు వచ్చి అంతకు ముందు టూ సెన్స్ మేడం వాళ్ళు లేకుండా మేము

వాటర్ లెవెల్ చెప్తుంటాం తర్వాత ప్రిన్సిపల్ మేడం జోనల్ ఆఫీసర్ మేడం కలిసి జగిత్యాల డిగ్రీ కాలేజీకి తీసుకుపోయారు కింద ఫ్లోర్ బాగా మేము అక్కడ అడ్జస్ట్ అయ్యి అక్కడ ఉన్నాం అక్కడ ఉంటే కూడా వాళ్ళకి నోటిఫికేషన్ లేదు అని అన్న డిగ్రీ ఫస్ట్ ఇయర్స్కి ఓన్లీ అగ్రికల్చర్ పెడతాం అమ్మ మీకు నోటిఫికేషన్ లేదు ఓన్లీ అగ్రికల్చర్ ఉంటుందంటే సంజయ్ సార్ అగ్రికల్చర్ అది వాళ్ళకి డిగ్రీ నోటిఫికేషన్ తీసుకొస్తే పెద్ద పెద్ద ఎమ్మెల్యే సంజయ్ సార్ వస్తే ఇంత పెద్ద ప్రోగ్రామ్ వేసుకొని అగ్రికల్చర్ స్టూడెంట్ సరిగ్గా కూర్చుంటే అగ్రికల్చర్ కాలేజ్ రావడం వల్ల డిగ్రీ నోటిఫికేషన్ ఇప్పుడు ఈ పిల్లలంతా రోడ్డు మీదకి వచ్చారు కదా వాళ్ళ ప్రధాన సమస్యలు మీరు విన్నారా మీ పేరు మేడం ఇక్కడ ఇన్ఛార్జ్ నేను వీళ్ళకి ఇప్పటి వరకు అయితే నా వంతులో నా చేతిలో ఉన్నంత మటుకు నేను సాల్వ్ చేసిన వాళ్ళకి బిఫోర్ అంటే ఏడి రాకముందు చాలా ప్రాబ్లం ఉండే ఏడి వచ్చిన తర్వాత కూడా ప్రాబ్లం ఉండే నా చేతులు ఉన్నంత వరకు నేను ఎంత చేయాలో అంత చేసిన ఎందుకంటే నా పిల్లలు నా అంటే నా సొసైటీ నేను కూడా సొసైటీలో చదువుకున్నా సార్ సొసైటీ పిల్లలని నేను ఓన్ చేసుకున్నా ఫోన్ చేసుకొని ప్రతి వాళ్ళకు సాల్వ్ నా సాధ్యమైనంత వరకు నేను చేసిన చేయందంటే ఏమైనా అది ఆ పిల్లలే చెప్పాలి కానీ నేనైతే నేనైతే సాధ్యమైనంత వరకు చేసిన సార్ నా ఫ్రెండ్ కాలేజీలు ఇచ్చారు అక్కడ ఇన్ఛార్జ్ నేను ఇక్కడ మీ ఇన్ఛార్జ్ నేను అక్కడ త్రీ హండ్రెడ్ ప్లస్ టూ సిక్స్టీ ఉంటారు సార్ వాళ్ళకి ఏదైనా నాదే రెస్పాన్సిబిలిటీ టూ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటాయి నేను అక్కడి నుంచి ఇక్కడికి జర్నీ చేసుకుంటా మంత్లీ అయినా టూ మంత్ మంత్లీ మంత్లీ మంత్లీస్ వస్తాను